ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం, అంతే కదండి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే మనం ఉన్నన్ని రోజులు ఏం తీసుకుపోతామండి, మంచి చెడు అంతే. నేనైతే అందరిలో త్వరగా కలిసిపోతానండి. అలానే మనం రీసెంట్గా అక్కడ ఇంటికి వెళ్ళాను కదా, వెళ్ళేటప్పుడు అయితే ఇక అందరూ నాకు చాలా ఫ్రెండ్స్ అయిపోయారు. ఇక మనం వాళ్ళు దేనికి చెప్పినా మనం వెళ్తాం, మనం దేనికి చెప్పినా వాళ్ళు వస్తారు. నైట్ మా పైన ఫ్లోర్లో తులజాభవాని అమ్మవారి పూజ అయితే చేసుకున్నారండి ఒకరు. వాళ్ళు నిన్న మార్నింగే వచ్చి నాకు చెప్పారు, నైట్ ఇట్లా దావత్ ఉంది రావాలక్క అని. సరే అని చెప్పాను. ఈవినింగ్ డ్యూటీ నుండి వెళ్ళిన తర్వాత ఇక రెడీ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక పూజ అంతా అయిపోయేసరికి నైట్ 12 అయితే అయిపోయిందండి. వచ్చాము అక్కడ నుండి, పూజ అయిపోయింది. నేనైతే వచ్చేసాను. తమ్ముడు వీళ్ళందరూ భోజనం చేసి వచ్చారు. ఇక నేను తినాను కదండి. ఇక అటు నుండి వచ్చిన తర్వాత గోరింటాకు కాస్త పెట్టుకున్నాను, అమ్మాయి దగ్గర నుండి తీసుకొచ్చాను. ఎప్పుడు వెళ్ళినా ఏది తీసుకొచ్చినా తీసుకురాకపోయినా గోరింటాకు మాత్రం తీసుకొస్తాను. అదైతే పెట్టుకున్నాను. ఇక పడుకునేసరికి 2 అయిపోయిందండి. అస్సలు నైట్ నిద్రే పట్టలేదు. మళ్ళీ మార్నింగ్ లేచి యథావిధి ఇక ఆఫీసులకి అయితే వెళ్ళాలి కదండి. ఇక ఈరోజు లంచ్కి అయితే పొటల్స్ కర్రీ చేస్తున్నాను. అలానే ఒక పక్క టీ పెట్టాను. తమ్ముడికైతే అంబలి కాచి ఇచ్చానండి. అదే రాగి జావ అంటారు కదా అది, వాడైతే రోజు అదే తాగుతాడు. వాడికి బెల్లం వేసి అంబలి కాచి ఇచ్చాను. ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, ఏమైనా మార్చాలా ఏంటి, వీడియో ఎట్లా ఉంది ఏంటి అనేది.